Sundara Jyotisya Peetamu. ఏలినాటి శని శనీశ్వరుడి దే ఏ రాశిలో ప్రభావం ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను. మనకి పన్నెండు రాసులు ఉంటాయి. పన్నెండు రాసులు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. అవి చూడండి. శనీశ్వరుడు మీనరాశిలో ఉన్నారు. మీనరాశిలో ఉండటం వల్ల మేషరాశికి ఏలినాటి శని ఉంటుంది. మీనరాశి వారికి జన్మంలో శనీశ్వరుడు ఉంటాడు. తర్వాత కుంభరాశికి రెండవ స్థానంలో శనీశ్వరుడు ఉంటాడు. అలాగే ధనుసు రాశి వారికి నాలుగో స్థానంలో శనీశ్వరుడు ఉంటాడు. ఈ ధనుసు రాశి వారు ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగ మారటాలు, బాగా ప్రమోషన్స్ ఉండి మంచి శాలరీ ప్యాకేజ్ వస్తే వెళ్ళండి తప్ప అలా తప్పనిసరి అయితే ఉద్యోగం మారండి. కుటుంబంలో కూడా మానసిక ఒత్తిడి ఉంటాయి, దానివల్ల ఉద్యోగం మారాలని ఆలోచన ఉంటుంది. ఈ సప్తమ ఈ శనీశ్వరుడు ఏం చేస్తున్నాడంటే మీకు సప్తమ స్థానం చూస్తాడనమాట. సప్తమ స్థానం చూసినప్పుడు ద ధనుసు రాశి వారికి దశమ స్థానంలో చూడటం వల్ల ఉద్యోగ సమస్యలు వస్తుంటాయి. అలా మేషరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు, మీనరాశి వారికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. అనుకున్న పనులు ఏమి జరగవు. పెళ్లి సంబంధాలు కూడా అనుకున్న సంబంధాలు కూడా తొందరగా జరగవు, లేట్ అవుతాయి. మీనరాశి వారి వివాహ సంబంధాలు, వివాహ విషయాలు ఉంటే తొందరగా చేసుకుంటే మంచిది, లేకపోతే ఇంకా లేట్ అవుతుంది. కుంభరాశి వారి లగ్నంలో రాహు ఉన్నాడు, సప్తమ స్థానంలో కేతు ఉన్నాడు. వివాహం చేసేటప్పుడు మాత్రం తప్పనిసరిగా ఆలోచించుకుని మాత్రం నిర్ణయం తీసుకోండి. ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక్కడ జన్మలో రాహు ఉన్నాడు, కుటుంబ స్థానం రెండవ స్థానం శనీశ్వరుడు ఉన్నాడు, కుజుడు కేతువు దృష్టితో రాహు ఉన్నాడు. ఇది కొంచెం మంచిది కాదు. అలా చూడండి ఏవే నక్షత్రాలు ఉన్నాయో మీకు వివరంగా తెలియజేస్తుంటాను. మేషరాశి అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, ఒకటో కృత్తిక ఒకటో పాదం, ధనం ఎనిమిది మేషరాశి వారు ఈ నక్షత్రానికి చెందినవారు. సింహరాశి వారు మకా పుబ్బ ఉత్తర ఒకటో పాదం వారి అష్టమ శని ఉంటుంది. ఇది ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి వీళ్ళకి కూడా. కుంభరాశి వారు రెండో స్థానంలో ఉన్నది ధనస్థానం. ఊరికే డబ్బులు అస్సలు నిలబడవు, ఎన్ని డబ్బులు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇది ధనిష్ట నక్షత్రం మూడో పాదం నాలుగో పాదము, శతభిష నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడో పాదములు. అలాగే మీనరాశి వారికి ఒకటో స్థానం ఉంటుంది. పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు మీనరాశి చెందుతాయి. తర్వాత ధనుసు రాశి వారు కూడా నాలుగో స్థానం అర్ధాష్టమ శని. నాలుగో స్థానం అంటే కుటుంబ స్థానం. కుటుంబ సౌఖ్యం తక్కువ ఉంటుంది, మన ఆలోచన విధానం కూడా మార్పులు ఉంటుంది. మరి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శనీశ్వరుడు దశ అంతర్దశలో మీ జాతక చక్రంలో బలం ఉంటే పర్లేదు తప్ప మీ జాతక చక్రంలో ఇబ్బంది వచ్చినప్పుడు ఆలోచన విధానంలో ఇబ్బందులు కలుగుతాయి.
ధనుసు రాశి నాలుగో స్థానంలో అర్ధాష్టమ శని, మూల నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము ఉంటాయి ఈ నాలుగు. తర్వాత రాశి చక్రము డి నైన్ నవాంశ చక్రము. ఈ రాశి చక్రం పదవ స్థానంలో శనీశ్వరుడు కానీ శని ఉన్న, రాహుకేతు రాహున్న కేతు ఉన్న, కుజరాహువులున్న, శని కేతులున్న, బుధ కేతులున్న ఉద్యోగం మారి ప్రయత్నాలు చేయకండి. ఉద్యోగం మారి మారిస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ దశమ స్థానంలో శనీశ్వరుడు ఉన్నప్పుడు చాలామంది కుంభరాశిలో ఉంటే ఇంకా అలా జరగాలని ఆలోచన కూడా ఉండదు వాళ్ళకి. మేషరాశిలో ఉంటే కొంచెం వరకు బెటర్ బెటరే కొంచెం. తర్వాత దశమ స్థానం శుక్రుడు ఉన్న బాగుంటుంది, రవి ఉన్న బాగుంటుంది, చంద్రుడు ఉన్న బాగుంటుంది. కుజుడు ఏంటంటే అధికారులతో కొన్ని ఘర్షణ వాతావరణం కుదురుతు ఉంటుంది, దానివల్ల కొద్ది ఇబ్బందులు వస్తాయి. చంద్ర కుజులున్న, చంద్ర శనీశ్వరుడు ఉన్న జాగ్రత్త ఆలోచించి మాత్రం నిర్ణయం చేసుకోండి. రవిచంద్రుడున్నా పర్లేదు, రవి కుజుడున్నా గురుడున్నా పర్లేదు, గురుడు దశమ స్థానంలో ఇబ్బందులు ఉండదు. దశమ స్థానంలో మీ రాశి నుంచి మీకు లగ్నం నుండి కానీ స్వక్షేత్ర ఉచ్చస్థాన మిత్రస్థానం ఉంటే మంచిదే. చూడండి, ఒకటి నాలుగు ఏడు పది స్థానం ఉన్నా, ఒకటి ఐదు తొమ్మిదో స్థానం ఉన్నా ఇది దా ఉద్యోగం ఇబ్బంది అంత ఇబ్బందిగా ఉండదని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అలాగే తొమ్మిదవ స్థానాధిపతి దశమ స్థానాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్న, తొమ్మిదవ స్థానాధిపతి దశమ స్థానంలో ఉన్నా సరే ఎటువంటి ఉద్యోగం ఇబ్బందులు ఉండదు. కానీ ఉద్యోగం మారేటప్పుడు మాత్రం మీరు అన్ని విధాలు ఆలోచించి మాత్రం నిర్ణయం తీసుకోండి. ఇప్పుడు ఉద్యోగాలు కొంచెం చాలా ఇబ్బందిగా ఉంది. సాఫ్ట్వేర్ కానీ ఏ టెక్నాలజీ వచ్చిన తర్వాత అందరికీ జాబులు అనేది చాలా ఇబ్బందిగా ఉంది. అది ఆలోచించి మాత్రం నిర్ణయం తీసుకోండి. ఈ నేను చెప్పిన గ్రహాలు నక్షత్ర వారు మాత్రం మీకు జాబు మారాలని ఆలోచన పెట్టుకోవద్దు. ప్రమోషన్ లేకపోయినా పర్లేదు, అదే జాబ్లో అయితే ఉండండి. ఇది మా మనవి, విన్నపము. ఇటు Sri Bala Tripura sundari Jyotisya peetham.